Hi everyone, present నేను rambabu dairy farm దగ్గర ఉన్నాను. ఒకసారి అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాము. ఎన్ని గేదెలు ఉన్నాయి, ప్రజెంట్ వర్షాకాలంలో గేదెల ధరలు ఎట్లున్నాయని చెప్పేసి.
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది rambabu dairy farm అండి. మా దగ్గర తక్కువ రేటుకే ముర్రాగేలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే 90,000 కాడి నుంచి 1,30,000, 1,40,000, 1,50,000 దాకా ఉంటుందండి. పాలు విషయానికి వస్తే మీరు రోజు మీద 12 లీటర్ల కాడి నుంచి 18 లీటర్ల కాడి నుంచి 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర ఉంటాయండి. పాలు విషయానికి వస్తే మళ్ళీ మీకు 2 పూట్ల 3 పూట్ల పాలు చూసుకొని ఇక్కడే రూమ్ ఫెసిలిటీ ఉంటుందండి. ఇక్కడ పడుకొని అన్ని విధాలుగా చూసుకొని తోకెళ్ళొచ్చండి. అదే సూడి గేదె అయితే మీకు 20-25 రోజులు గుడ్ల మైక్ కానీ రూమ్ కంప్లీట్ కానీ 20-25 రోజులు గ్యారంటీ రాసిస్తామండి, లెటర్ రాసిస్తాం. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుని సరిపోద్ది. అదే పైన 3 గేదెలు కానీ పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ గట్రా ఫ్రీగా ఇస్తామండి. అన్ని విధాలుగా చూసుకొని తోకెళ్ళొచ్చండి.
సో గేదెల ధరలు చూద్దాం ఒకసారి ఎట్లా ఉన్నాయని చెప్పేసి. ఇది చెప్పనా, దీని గురించి చెప్పండి.
ఇదైతే బన్నీ అండి, బన్నీ ముర్రా కలిపి ఉన్నదండి. ఇదైతే ఈయన 4 రోజులు అవుతుందండి ఈయన.
4 అయినా
ఇప్పుడు అయితే 6-6 6-6 12 లీటర్లు ఇస్తుందండి. మీకు 8 లీటర్ల దాకా దానా గడ పెట్టుకొని అన్నీ చేసుకుంటే 8 లీటర్ల దాకా మీకు గ్యారంటీ ఇస్తామండి.
6. ఎంత పడుతుంది అన్న ఇది రేటు?
ఇదైతే 1,10,000 పడుతుంది, 1,10,000 పడుతుంది.
1,10,000 పడుతుంది. చూసుకోవచ్చు. అంటే తక్కువలో తక్కువ అంటే ఎంత ఉంటాయన్న మీ దగ్గర డైరీ ఫామ్?
ఇది ముర్రా అండి. తక్కువ రేటు అంటే 90,000 కాడి నుంచి ఉంటుందండి. అదో 90,000 కాడి నుంచి 5 పడతాయండి. 90,000 కాడి నుంచి 6-6 12 లీటర్లు ఇస్తాయండి అవి.
ఓకే.
ఇవి అయితే ముర్రా అండి. ఇది 1,00,000 రూపాయలు పడుతుంది ముర్రా. ఏమన్నా నాకు ఒక వారం రోజులు టైం ఉందండి.
1,00,000 రూపాయలు.
ఇది ముర్రా అండి. ఇది గట ఒక 7-7 15 లీటర్లు అలాగే ఇస్తుందండి. ఇదైతే స్టార్టింగ్ రేట్ 90,000 అండి. ఇది 90,000.
అన్న ఇక్కడ ఎన్ని పూట్ల పాలు చూసుకోవచ్చు అన్న మీ దగ్గరకు ఎవరైనా ఇక్కడ వస్తే?
ఇక్కడ 2 పూటలు 3 పూటలు పడుకొని ఇక్కడ 2 పూటలు 3 పూటలు చూసుకొని తోకెళ్ళొచ్చండి. 100 రూపాయలు భయం ఇచ్చి తీసుకెళ్ళొచ్చండి. నచ్చితే తీసుకెళ్ళొచ్చండి, నచ్చకెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు. మీకు రాంబాబు డైరీ ఫామ్లో నష్టపోతం ఉండదండి. మంచి క్వాలిటీ ఉంటుందండి. నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. రూపాయి రింగులు ఉంటాయి. మీకు యామన్ క్వాలిటీ బర్రెలు మీకు అన్ని విధాలుగా నప్పే బర్రెలు ఉంటాయండి.
ఓకే. ఎంత పడుతుంది ఇది? 90,000?
ఇదైతే 90,000 పడుతుందండి.
90,000 పడుతుంది.
స్టార్టింగ్ రేటు 90,000 పడుతుందండి. ఒక 6-6 12 లీటర్లు గ్యారెంటీ ఇస్తామండి.
అంటే అన్న ఇంత 80,000 ఉంటున్నాయి కదా గేదెల ధరలు ఇప్పుడు 80.
80,000 కానించి ఉన్నాయి కానీ బాగోవండి. 90,000 కానీ తీసుకెళ్తే రైతు బాగా పండిద్దండి. పాలు మంచిగా ఉంటుందండి. పాలు గట నమ్మకంగా పాలు పిండిద్ది.
అంటే ఇప్పుడు గౌడు గేదెలు ఉంటాయి ఊర్లలో, అంటే ఇప్పుడు మామూలుగా అవి కూడా ఒక 70,000కు 75,000 అట్లా ఉంటాయి కదా, వాటికి వీటికి తేడా ఏంటండి?
ఉంటాయి కానీ ముర్రా గేదె ఇచ్చినట్టు పాలు తక్కువ ఇస్తుందండి. మీకు ముర్రా గేదె అయితే మీకు 12 లీటర్లు రోజు మీద 12 లీటర్లు, 12 లీటర్లు ఇస్తే కానీ మనకి గిట్టుబాటు అవ్వదండి. 6-6 4-4 3-3 ఇచ్చే మాత్రం మనకి గిట్టుబడి ఏం అవ్వదు. ఒక 6-7 లీటర్లు ఇస్తే మనకి గిట్టుబాటు అవుద్ది.
ఇప్పుడు మీరు అన్న ఇప్పుడు ఇక్కడ మీరు అంటే మీరు ఫ్యాట్ అంటే మామూలు కేంద్రాలకు వస్తారా లేకపోతే మీరు బయట ఇప్పుడు అంటే మీ దగ్గర ఎక్కువ ఉండవు, వచ్చింటే వచ్చింటే పోతుంటాయి
ఎక్కువ ఉండవండి మా దగ్గర. కేంద్రానికి పోసేస్తాం మేము.
ఫ్యాటే.
ఆ పేట గురించి పేట అయితే ఈయన 10 రోజులు 15 రోజులు నెల లోపల 10 10 పండుద్దండి, పడతాయి.
ఎంత పడుతుంది అన్న మీకు ఇక్కడ ఫ్యాట్?
అదే వారం రోజులు గట్రా అయితే 7 7 6 అలా వస్తాయండి. ఈ టైం ఎక్కువ అయ్యే కొందు
అంటే 4 నెలలు 3 గడిచిపోయే కొద్దీ ఫ్యాట్ అనేది ఎక్కువ పడుతుంది.
నెల 45 రోజులు 2 నెలలు కలిసి కొందు 8 10 గ్యారంటీ పేట వస్తుంది ముర్రా గేదెలు కాబట్టి.
ఓకే, ఇదన్నా దీని గురించి చెప్పండి.
ఇది జబర్బాడి క్యాసింగ్ అండి. ఇది అయితే ఇప్పుడు ఈ నిన్న ఎనిమిదండి. ఇది ఓ జున్ను బాలు అయితే 6 లీటర్లు ఇచ్చిందండి. మళ్ళీ పొద్దున్న తీస్తే మళ్ళీ ఒక 6 ఇచ్చిందండి. మీకు గేదెకి 8 లీటర్లు వస్తుందండి. దీని రేట్ వచ్చి 1,10,000 పడుతుందండి.
ఓకే, 1,10,000 పడుతుంది.
1,10,000.
ఓకే.
ఇది జబర్బాడి క్యాసింగ్ అండి. ఇది రాత్రి ఎనిమిదండి. ఇది ఆ రాత్రి ఎనిమిదండి.
రాత్రి 8.
మురువాలు తీసామండి, 7 లీటర్లు ఇచ్చింది. ఇంకా పాలు తీయలేదండి, తీస్తామండి. జబర్బాడి క్యాసింగ్ అండి.
ఎంత పడుతుంది అనేది?
ఇదైతే 1,00,000 రూపాయలు పడుతుందండి.
1,00,000 రూపాయలు పడుతుంది.
1,00,000 రూపాయలు. ఇది జబర్బాడికి బన్నీకి క్యాసింగ్ అండి. జబర్బాడికి బన్నీకి క్యాసింగ్ అండి. ఒక 10 రోజులు ఉంది టైం ఎన్నాకే. ఇది 15 లీటర్ల పాలు మీకు అడ్డు లేకుండా ఇస్తుంది.
15 లీటర్ల కెపాసిటీనా?
ఆ 15 లీటర్ల పాలు అడ్డు లేకుండా ఇస్తుంది. ఒక వారం రోజులు ఉందండి టైం ఈ అన్నకి.
ఎంత పడుతుంది అనేది?
ఇది 1,00,000 రూపాయలు పడుతుంది.
1,00,000 రూపాయలు పడుతుంది.
1,00,000 రూపాయలు. ఇది జబర్బాడి క్యాసింగ్ అండి. ఇది కూడా 8 లీటర్లు ఇస్తుందండి. ఇది 10 రోజులు అవుతుంది నేను. ఇది 8 లీటర్లు వస్తుందండి. పూటకి 8 లీటర్లు వస్తుందండి జబర్బాడి క్యాసింగ్.
ఓకే,
మీరు అండి రేటు 1,20,000 పడుతుంది.
ఎంతనా ఇది? ఎంత రేట్ అన్న? రేట్ ఎంత పడుతుందా? 1,20,000 పడుతుంది.
8 8 గ్యారంటీ అండి. పాలు మీరు తీసుకొచ్చి 8 లీటర్లు గ్యారంటీ.
అన్న ఇక్కడ మీరు ఫీడింగ్ ఏమేమి పెడతారన్న వీటికి?
ఫీడింగ్ ఏముండదండి, పచ్చగడ్డి ఎండుగడ్డి పడతామండి. దానా అయితే దానా పెట్టిన దాకా మా దగ్గర ఉండేది. దానా ఏ దానా మీరు పెట్టుకోవచ్చు, ఏ దానా తినేస్తాయి. మాకు దానా పెట్టిన దాకా ఉండేది, ఎవరో తీసుకుపోతుంటారండి. మేము పచ్చగడ్డి ఓన్లీ ఒట్టిగడ్డి పెడతామండి.
మీరు దానాలు అంటే మీ దగ్గర ఎక్కువ రోజులు ఉండవు కాబట్టి మీరైతే పెద్దగా దానాలు గీనాలు అయితే ఏం పెట్టరు.
దానా గానా పెట్టమండి. ఏంటంటే రైతు దగ్గర పెట్టుకుంటే మీకు ఏ దానా కావాలితే ఆ దానా పెట్టుకొచ్చుకొని తినేస్తాయి. దానా పెట్టిన దాకా అంతవరకు దాకా ఉండమండి మాకు.
అవునులే.
ఎన్ని గేదె ఎన్ని అంటే తొడిగెళ్ళిపోతుంటారు.
దీని గురించి చెప్పండి.
ఇది సూడి గేదండి. ఇది ముర్రా అండి. ఇది కాడ 1,00,000 రూపాయలు పడుతుందండి. ఇది కాడ పాలు 15 లీటర్లు అలాగే అవుతుందండి.
1,00,000 పడుతుంది. ఈనేసిందన్న?
రెండో ఈత అండి. ఇంకో 4-5 రోజుల్లో ఈనేద్దండి.
4-5 రోజులు టైం ఉంది.
4-5 రోజులు టైం ఉందండి.
ఎన్ని వచ్చు అనేది?
ఇది రెండో ఈత అండి.
పాలు ఎన్ని వచ్చు?
పాలు అయితే 7 8 అలాగే ఇస్తుందండి.
రేట్ అన్న? రేట్ ఎంత చెప్తున్నావు?
పూటకి 1,00,000 రూపాయలు పడుతుందండి.
1,00,000 రూపాయలు పడుతుంది.
1,00,000 పడుతుంది.
సో చూసుకోవచ్చు. మనం ఒకసారి మీ అడ్రస్ చెప్పండి అన్న. మొత్తం ఎన్ని గేదెలు ఉన్నాయి? ఇప్పుడు గేదెలు ఎప్పుడు అమ్మకానికి ఉంటాయా లేకపోతే మళ్ళీ ఒక టైంలో ఉంటాయి, ఒక టైంలో ఉండదు?
గేదెలు ఎప్పుడు 360 రోజులు గేదెలు ఎప్పుడు అమ్మకాన్ని ఉంటాయండి. మా షెడ్లో అయితే 40-50 గేదెలు ఎప్పుడు రెడీగా ఉంటాయండి సేల్స్కి. అదే ఈయన గేదెలు అయితే 20-15 అలా ఉంటాయండి. 3 గేదెలు అన్నా 20-30 అలా ఉంటాయండి. మొత్తం మీద ఒక 50 గేదెలు ఎప్పుడు సేల్స్కి ఉంటాయండి రెడీగా.
ఓకే, చూసుకోవచ్చు. rambabu dairy farm దగ్గర గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకుని అన్ని రకాల మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.